తదుపరి రాశి vruschika rasi. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు ఒక్కొక్కసారి పరీక్షల సమయంలో మీకు ఒకంత డౌన్ఫాల్ అయ్యే అవకాశం కనబడుతోంది. అంటే మీకు కాన్ఫిడెన్స్ తగ్గిపోవడము, ఎగ్జామ్కి వెళ్ళలేని పరిస్థితో, లేదా వెళ్ళినా కానీ అక్కడ సరిగా అటెంప్ట్ చేయలేని పరిస్థితో, ఏదో ఒక ఇది స్పార్క్ లాగా మీకు వచ్చి మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసే అవకాశము, సక్రమంగా దాన్ని ఎగ్జిక్యూట్ చేయలేని పరిస్థితి కనబడుతోంది. విద్యార్థులందరూ జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఉద్యోగస్తులకు కనుక చూసినట్టయితే మీ యొక్క యజమాని అపరిచితమైన వ్యవహార శైలిలో గందరగోళం సృష్టించే అవకాశం కనబడుతోంది. మీ పై యజమానులతో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. వ్యాపారస్తులకు రహస్య ఒప్పందాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి. తిరిగి మీ మెడకే చుట్టుకునే అవకాశం ఉంది. ఎవరినైనా సాక్షిగా తీసుకునో లేదా మీకు కావలసిన వాళ్ళని దగ్గర పెట్టుకునో చేసినట్టయితే కనుక సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా చూసినట్టయితే నరాలకు సంబంధించి, మానసిక ఒత్తిడికి సంబంధించి, జ్ఞాపక శక్తికి సంబంధించి అంటే మెమరీ లాస్ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. పరిహారాలు, దానికి తగ్గ ప్రయత్నాలు ఏమైనా చేసుకోవాలో అవి చేసుకోండి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక శంఖలు అంటే అనుమానాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఆ అనుమానాలు దేనికి వస్తున్నాయి, ఎందువల్ల, ఏదో చూసి ఎవరో చెప్పారు అని కాకుండా మీ అంతటా మీరుగా మీ యొక్క సమస్యలను వేరే వాళ్ళు చెబితే కాకుండా మీ అంతటా మీరే మీ ఇంట్లో ఇలా ఉంది అని ఒక సామరస్య ధోరణితో కనుక మాట్లాడుకున్నట్టయితే అది ఒక మంచి వాతావరణం కనబడుతుంది. లేదా ఎవరో చెప్పారో, ఎక్కడో చూసామో, ఏదో విన్నామో అని ఇంట్లో కనుక అది ప్రదర్శించినట్టయితే కుటుంబం విచ్ఛిన్నం అవడమే కాకుండా మనస్పర్ధలతో దూరం అయ్యే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో కుటుంబ పరంగా జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఇది మినహా కుటుంబంలో అన్ని రకాలుగా చాలా బాగా ఉంటుంది. దీని మీద మాత్రమే మీరు ఫోకస్ చేసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మాటలలో జాగ్రత్తగా ఉంటేనే తప్ప మీకు మంచి అయ్యే అవకాశం కనపట్టలేదు. ఉగ్ర ప్రకటనలు అంటే వీరావేశంతో ఏవేవో మాట్లాడేయడము, అలాంటి శబదాలు చేసేయటము, ఇలాంటివి చేసినట్టయితే కనుక ఇబ్బంది పాలయ్యే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము మానసికంగా ధైర్యంగా ఉండండి. మానసికంగా ధైర్యంగా ఉంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు ఏంటంటే పచ్చగడ్డిని గోవులకు మీ చేత్తో స్వయంగా తినిపించే ప్రయత్నం చేసుకోండి. విద్యార్థులకు పుస్తకాలను దానంగా ఇవ్వండి. మీకు చెప్పదగిన మంత్రము ఓం నమో బుధాయ నమః అనే మంత్రాన్ని 27 సార్లు తప్పనిసరిగా పఠించుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి. అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 11 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి. అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబం పరంగా చూసినట్టయితే కనుక పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 11 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.